ఏం రాసుకొచ్చిండా వీడు? ఇది నిన్నటిది పేపరు, నిన్నటిది. ఇక నేను రాసుకొచ్చింది కదా. ఒక్క మర్డరు లక్ష కోట్ల స్కామ్ కనుమరుగు. రాజలింగ హత్య కేసులో ప్రస్తావనకు రాని అంశాలెన్నో. కాళేశ్వరం కేసు ఊసెత్తని ఎస్పీ. ఒక్క ఒక్క ఈ రాజలింగం మర్డర్ తోటాట లక్ష కోట్ల స్కామ్కు సంబంధించిన ఆధారాలన్నీ కొట్టుకపోయినాయట. ఇప్పుడు ఈయన వేసిన ఒక్క కేసు అట లక్ష కోట్లతో సమానమాట. ఏది కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ జరిగిందంటారా? ఈ సన్యాసి రాతలు కాకపోతే చింతపండు చింతపండు ఇది సన్యాసి రాతలు కాకపోతే ఏమనాలి చింతపండు? ఇది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ ఎంత చింతపండు? కాళేశ్వరం యొక్క కాస్టే తొంభై రెండు వేల కోట్లు. తొంభై రెండు వేల కోట్ల ఉన్న కాళేశ్వరం కాస్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది చింతపండు? నీ పులుసు మొత్తం ఇట్లా బిండాలే చింతపండు నీది. చింతపండు నవీను తెలి తెలిదక్క రాతలు కాకపోతే తెలియకల్ల రాతలా చింతపండు ఇవి? ఏం తెలివై పాడైంది నీది? ఆయన కేసు వేసిండు చింతపండు. ఈయన కేసు వేసి ఏడాది గడిచిపోయింది చింతపండు. మరి ఏమైంది చింతపండు? ఓ వన్ ఈయన ఈయన వంద సంవత్సరాలు బతికున్నా అనుకోకుండా పాపం ఆయన మర్డర్ అయ్యిండు, హత్య హత్యకు గురైండు. ఈయన వంద సంవత్సరాలు కాదు రెండు వందల సంవత్సరాలు బతికున్నా బొచ్చు కూడా ఈ లక్ష కోట్ల స్కామ్ ఎక్కడైందనేది నిరూపించలేకపో. నువ్వు ఈయనే ఇంకా అందరు పోయి ఏం చేసినా అవి బయట పోయేటి కాదు. జరగని దాన్ని ఎవడు ఎవడు నిరూపిస్తాడు చింతపండు ఇది? ఇక నిన్ను వాడు వీడు అంటే అంటే అట్లా మాట్లాడకుర్రి అంటాను కాబట్టి ఇట్లా అంటారు, ఎందుకంటే నువ్వు ఎమ్మెల్సీవి. ఇక నువ్వు రాసుకొచ్చే రాతలేమో ఇట్లుంటాయి చింతపండు. చింతపండు నువ్వు ఇట్లా రాసుకొచ్చేటి ఇట్లుంటాయి. ఈ రాతలు చూసే వరకు కోపం వస్తుంది. లక్ష కోట్ల స్కామ్ ఆట కనుమరుగాట. మరి పోయి నువ్వు తొవ్వపో, పారా ఉన్ను ఓ గడపార పట్టుకొని పోయి ఎక్కడ కనుమరుగైందో అక్కడ దొవ్వుపోరాదు, తొవ్వి బయట బయటికి తీయరా పోరాదు. revanth reddy కాళ్ళ దగ్గరనే ఉన్నావు కదా చింతపండు నువ్వు. revanth reddy దగ్గర కాళ్ళ దగ్గర ఉన్నప్పుడు revanth reddy కాళ్ళ దగ్గర ఉన్న బానిసవు కాబట్టి శంషావు కాబట్టి revanth reddy గారు తొవ్వమంటారు. చలో చింతపండు తీసుకురాపో చింతపండు, ఆడెక్కడెక్కడ ఆధారాలు ఉన్నాయి తీసుకురాపో చింతపండు అనగా తీసుకురావాలి. నువ్వు నువ్వు పీకి కట్టలు కట్టింది ఏం లేదు కానీ ఇటువంటి రాతలు రాసుకొచ్చినావు సిగ్గు లేకుండా. గ్రాడ్యుయేట్కి గ్రాడ్యుయేట్స్ నిన్ను గెలిపించి ఎనిమిది నెలలు అవుతుంది, నువ్వు సిద్ధమా? రైట్ టు రీకాల్కి సిద్ధమా నువ్వు చింతపండు? చింతపండు నువ్వు రైట్ టు రీకాల్కి సిద్ధమా? ఆరు నెలల లోపల నేను రైట్ టు రీకాల్ కని వస్తా అన్నావు కదా, ఏడు నెలలు అవుతుంది నువ్వు గెలిచి. ఏడు నెలలు ఏంది, ఎనిమిది నెలలు అవుతుంది నువ్వు గెలిచి. నువ్వు ఇప్పటివరకు పీక్ కట్టలు కట్టింది ఏందో, ఎన్ని నోటిఫికేషన్లు వేయించినావో, ఫార్టీ సిక్స్ జీ జీవో బాధితుల మీద ఎన్ని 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 రకాలుగా కొట్లాడినావో, అది హైకోర్టులో కొట్టేసి కొట్టేసిండ్రు. దాన్ని సుప్రీంకోర్టుకి ఎందుకు తీసుకపోయి దాన్ని వాళ్ళకి న్యాయం చేయలేదు చింతపండు?
ఒక్కటి అంటే ఒక్క ఒకటి ప్రజలకు అక్కడికి వచ్చే పని చేసినావా చింతపండు నువ్వు ఎనిమిది నెలల నుండి? నీ బతుకు తెరువు కోసం, నీ రాజకీయ స్వార్థం కోసం తప్పించి ఇంకా సిగ్గు లేకుండా చింతపండు నిన్న మేడిపల్లి సిఐ గారితో బాధితుడు బండారి శ్రీనివాస్కు ఫోన్ చేయించిన వాటగా, theenmar mallanna మీద కేసు పెడతావా అని అంటాడట సిఐ. నీ మీద కూడా పెడతాం ఎస్ఐ, ఎస్ఐ నీ మీద కూడా పెడతాం, నువ్వు ఆ కేసు ఫైల్ చేయకపోతే. ఆయన అంగవైకల్యానికి సంబంధించినోడు, గా డిజబుల్ క్యాండిడేట్ను పట్టుకొని ఆఫీస్కు పోతే నెట్టేసి ఆయనను కొట్ట కొట్టేస్తే నన్ను కొట్ట కొట్ట వచ్చిండ్లని తిట్టడానికి వచ్చిండ్లని ఆయన ఫిర్యాదు ఇస్తే సిఐ గారు తీసుకోకుండా, ఎస్ఐ గారు తీసుకోకుండా మళ్ళీ theenmar mallanna మీద కేసు పెట్టమని నిన్ను చెప్పినోడేవాడు అంటే ఇప్పుడు Chiluka Praveen చెప్పి పంపచ్చేమో అనుకుంటాను. గసంటి లుచ్చ ఆలోచనలు చిలుక ప్రవీణ్కు ఉండయి. ఆయన ఒక పది మంది న్యూస్ ఛానళ్ళకు ఫోన్ చేసిండట ఆయన. బండారి శ్రీనివాసు మున్నూరు కాపు కులస్తుడు, రెండు పీజీలు చేసినోడు, మంచి విద్యావంతుడు, సమాజం పట్ల అవగాహన ఉన్నోడు, విద్యా వ్యవస్థ పట్ల అవగాహన ఉన్నోడు. ఆయన విద్యా హక్కు చట్టం ప్రకారం కార్పొరేట్ స్కూళ్ళు ఈ తల్లిదండ్రులను ఎట్లా దోపిడీ చేస్తున్నాయి, ఈ విద్యార్థులను ఎట్లా హింసిస్తున్నారు ఈ కోర్సులు పెట్టి అని విద్యా హక్కు చట్టం సంబంధించిన జీవో తీసుకొచ్చి నీ ముఖాన కొడితే చింతపండు దాన్ని తీసుకుపోయి కార్పొరేట్ శక్తులకు అమ్ముకొని కోట్లు తెచ్చుకొని ఇంట్లో వేసుకొని లాగులు నింపుకొని మళ్ళీ నీ కులపోడని నమ్మొస్తే ఆయనను నెట్టేసినావు. ఆయనకు బాధ వచ్చి ఆయన పోయి కేసు పెడితే ఆ ఎస్ఐ తోటి అడిగిపిస్తానట కదా నిన్న ఫోన్ చేయించి, ఆ నీకు కేసు పెట్టమని చెప్పింది ఎవరు అంటే Chiluka Praveen పెట్టమని చెప్పిండు అని ఆయన చెప్పాలని. కానీ Chiluka Praveen గట్ల ఎవరి మీద కేసులు పెట్టమని పురమాయించారా చిల్లరగాన్లారా? ఏ బాధితుడు ఫోన్ చేసినా నేను టక్కున ఫోన్ లిఫ్ట్ చేస్తా. ఆయనే వచ్చి ఇక్కడ కూర్చొని తిన్న, ఆయన ఆవురు ఆవురు అంటే ఆకలితో వచ్చిండు పాపం, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. మా తమ్ముడు తరుణ్ అని ఉంటాడు ఈడ, పోయి ఒకటి తొందరగా దేపో అంటే ఓ ఫుల్ మిల్స్ తీసుకొస్తే అన్నం తినుకుంటా ఏడ్చుకుంటా చెప్తాను ముచ్చట. సొంత కులపోడాన్ని నమ్మిపోయినా అన్న ఆ సమాచార విద్యా హక్కు సమాచార హక్కుకు సంబంధించి మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాడు. ఆ శ్రీ చైతన్య దగ్గర, ఆ నారాయణ స్కూళ్ళ దగ్గర కథం ఎన్నో అన్ని డబ్బులు తీసుకున్నాడు, కథం దాన్ని పక్కన పెట్టిండు. ఇంకా నమ్మి ఒరిజినల్ జీవో ఇయ్యలేదు నేను అని నెత్తి నోరు కొట్టుకుంటాడు ఆయన. గాయన కాడ నేను కేసు పెట్టుపో అని చెప్పినాట. పోలీస్ స్టేషన్ కాడ ఎస్ఐ గారు సిఐ గారు కనీసం ఆయన ఇచ్చిన ఫిర్యాదు తీసుకోకపోతే నేను ఫోన్ చేస్తే దెబ్బకు తీసుకున్నారు. చిల్లర చింతపండు, చిల్లర ఆలోచన చింతపండు నీ. ఇక గీది కూడా నువ్వు గీ గీ మర్డర్ను కూడా రాజకీయం చేయాలని చూసినావంటే చింతపండు నీ పేపర్లా ఎట్లా సిగ్గు అనిపించలేదు చింతపండు. గింత సైకో ఉంటారు చింతపండు, గింత సైకో ఉంటారా చింతపండు?